ఆయుర్వేదంలో త్రిదోషాల గురించి తెలుసుకుందాం. గత వీడియోలోని కొంతవరకు మనం తెలుసుకున్నాం. త్రిదోషాలు అంటే వాతము, పిత్తము, కఫం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు త్రిదోషాలతో పాటు మానసిక దోషాలు కూడా అవినావ సంబంధం ఉంటుందన్నమాట. త్రిదోషాలతో పాటు మానసిక దోషాలు కూడా అవినావ సంబంధం ఉంటుంది. ఈ విషయాన్ని గ్రహించి మనం తెలుసుకోవాలి. మానసిక దోషాలైన రజో తమో గుణాల వలన మానసిక వ్యాధులైన అంక్వైటీ, డిప్రెషను, మూర్ఛ, అపస్మారకము, ఉన్మాదము, రాగద్వేషాలు మరియు ఇతర అనేక రకాల మానసిక వ్యాధులు కలుగుతాయి అన్నమాట. దీనికి అగ్ని, ఆయుర్వేదంలో అగ్నికి విశేష ప్రాధాన్యత ఉందన్నమాట. జీర్ణక్రియలో పాలు పంచుకునేది కూడా అగ్నియే. ఇది డిజైజేషన్ మరియు మెటబాలిజంలో తోడ్పడుతుంది. అగ్గులను పదమూడు రకాలుగా చెప్పారు. అవి జఠరాగ్ని అంటే డిటెక్టివ్ జ్యూసెస్ అనమాట. ఇది జఠరాగ్ని. ఏడు రకాలైన ధాతు గుణములు, అవి రసాగ్ని, రక్త, మాంస, మేధో, అస్థి, మజ్జ, శుక్ర మొదలైన అనమాట. మరియు ఐదు రకాలైన భూతాగ్నులు, అవి ఆకాశ, వాయు, ఆగ్నేయ, ఆప్య, పార్థివాది అగ్నులు అనమాట. అగ్నులు ఎన్ని రకాలు ఉన్న జఠరాగ్నికి విశేష ప్రాధాన్యత ఉంది. దీన్ని పంచకాగ్ని, అంతకాగ్ని, కాయాగ్ని, కోష్టాగ్ని, జాత్యతేజ అనే పేర్లతో పిలుస్తారు. అగ్ని యొక్క సామర్థ్యం లోపిస్తే మందాగ్ని అంటే డిటె డిఫెక్టివ్ ఆఫ్ డిసి డిటెక్టివ్ జ్యూసెస్ ఏర్పడుతుంది. మందాగ్ని అంటే డిఫెక్టెన్సీ ఆఫ్ ఎంజైమ్స్ వలన అజీర్ణం కలుగుతుంది. ఆ అజీర్ణంతో పాటు ఇంకా అనేక రకమైన వ్యాధులు రావడానికి ముఖ్య కారణం కాయాగ్ని సమర్థంగా పనిచేయకపోవడమే. కాయాగ్ని లేక అంతరాగ్ని లేక పాంచకాగ్ని చేయు చికిత్సే కాయ చికిత్స అంటే ఇంటర్నల్ మెడిసిన్ అని పిలుస్తారు. అగ్ని యొక్క ప్రకోపం వలన విషమాగ్ని, త్రిషాగ్ని, మందాగ్ని అని కలిగి నానా రకాల జీర్ణ వ్యాధు జీర్ణాశయ వ్యాధులు కలుగజేస్తాయి. అందులో ముఖ్యమైనది మందాగ్ని. మందాగ్ని మందాగ్ని ఏ చాలా వ్యాధులు రావడానికి కారణభూతమవుతుంది. ఆహారాన్ని మితిమీరి సేవించకూడదు. సమయం సందర్భం లేకుండా అదే పనిగా తినకూడదు. ఏ ఆహారం తీసుకుంటే ప్రకృతి చెందకుండా ఉంటుందో గమనించి ఆ ఆహారాన్ని సేవించాలి. ఆమం అంటే ఏంటి ఒకసారి తెలుసుకుందాం. జఠరాగ్ని దౌర్బల్యం వలన జీర్ణం కాని అపరిక్రమైన దుష్టమైన అమాసగతమైనటి అధిధాతువు రసాధాతువు ఆమము అంటారు. భుజించిన ఆహారం జీర్ణం చేయడానికి తగినంత అగ్నిబలం లేకపోవడాన్ని జఠరాగ్ని దౌర్భాగ్యం అంటారన్నమాట. ఈ ఆమం అన్నది అనేక వ్యాధులు రావడానికి కూడా కారణమవుతుంది. అసలు అసలు వ్యాధి అంటే ఏంటో తెలుసుకుందాం. శరీరానికి అంటే బాడీకి మనసునకు బాధ కలిగించే వ్యాధి, వ్యాధి కలగడానికి అసాంతర్య సంయోగము, ప్రజాపరాధము, పరిణామము అనేవి కారణాలు అన్నమాట.
అసాంతరేంద్రియ సంయోగము అనగా జ్ఞానేంద్రియాలకు మనస్సుకు అవి చేసే పనుల్లో సామరూప్యత ఏమీ లేకపోవడము, అతిగా సంబంధము, అస్వాభావిక సంబంధము కలగడం అనమాట. పరిణామం ఋతువుల యొక్క ప్రభావం ఆరోగ్యం మీద, అనారోగ్యం మీద కూడా ఉంటుంది. అతి చల్లగా ఉండటము, అతి ఉష్ణంగా ఉండటము, అతిగా వర్షాలు కురవడం మొదలు ఆయా ఋతువుల్లో తక్కువగా అస్వాభావికంగా మరియు అధికంగా ఉండడం వలన కూడా దోషాలు ప్రకోపిస్తాయన్నమాట. క్రియాకాలాల గురించి తెలుసుకుంటే pathological conditions, abnormality dosha pass through six stages అనమాట. వ్యాధి యొక్క పరిణామ క్రమంలో దోషాలు ఆరు వ్యవస్థను అధిగమించాలి. ఈ ఆరింటిని క్రియాకాలం అంటారన్నమాట. అంటే సంశ సంచయము అంటే స్టేజ్ ఆఫ్ అకాములేషను, దోషములు తమ తమ స్థానాలు వృద్ధి పొందడం. రెండోది ప్రకోపము, స్టేజ్ ఆఫ్ ప్రొవొకేషన్, వృద్ధి చెందిన దోషములు ఇతర స్థానం చేరుటకు తగిన శక్తిని కలిగి ఉండటం అనమాట. ప్రసరము, స్టేజ్ ఆఫ్ స్ప్రెడ్, ప్రకోపం చెందిన దోష శరీరంలో శ్రోత మార్గం ద్వారా వ్యాపించడం అన్నమాట. స్థాన సంశయం, ఇతర స్థానాల్లో వెళ్ళి అక్కడ నిలిచి ఉండటం అనమాట. లొకేషనలిజం అనమాట. వ్యక్తి డిసీజ్ అంటే మేనిఫికేషన్ అనమాట. రోగ లక్షణాలు, రోగ స్వభావం తెలియజేయటం. భేదం అంటే chronic or permanent pathological changes అనమాట. ఈ వ్యాధి ఈ స్థితిలో దీర్ఘకాలం కొనసాగడం లేదా అనే రోగం యొక్క అసా అసామాన్యమైన ఇతర మార్పులు లోను కావడము, అంగవైకల్యము మొదలు కలుగుతారన్నమాట. ఆయుర్వేద వైద్యం క్రియాకాలమున విశేష ప్రాధాన్యత ఉంది. వీటిని ముందే పరిశీలించడం ద్వారా వ్యాధి యొక్క క్రమం మరియు దుష్ప్రభావం కలగకుండా రో రోగిని కాపాడుకోవచ్చు అనమాట. అందుకని సోయిన సమయ చికిత్సల గురించి మన గురించి కూడా తెలుసుకోవాలి. అప్పుడు ఆహారం గురించి, చక్కని ఆరోగ్యానికి ఆహార ఆహార నియమాలు, ఆరోగ్య నియమాల గురించి మనం నెక్స్ట్ వీడియోలో చర్చిద్దాం. ఈ విధంగా ఆయుర్వేదం గురించి కొంతవరకు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చానమాట. అలాగే ఆయుర్వేద మందులు ఏంటి, వాటి పేర్లు ఏంటి కూడా తెలుసుకుందారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.